బంగారం ధరలు గత కొద్ది రోజులుగా తగ్గుముఖం పడుతున్నాయి. తగ్గింపు సమయంలో స్వల్పంగా తగ్గుతూ పెరిగే సమయంలో అంతకు రెట్టింపుగా పెరుగుతోంది. మన భారతీయ సంప్రదాయంలో మహిళలు బంగారానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటారు. ఒక రోజు తగ్గితే మరో రోజు పెరుగుతుంది. తాజాగా ఆగస్టు 22వ తేదీన మళ్లీ దూసుకుపోయింది. గురువారంతో పోలిస్తే శుక్రవారం మాత్రం తులం బంగారంపై ఏకంగా 640 వరకు ఎగబాకింది. ప్రస్తుతం దేశీయంగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,760 ఉండగా అదే 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,310గా ఉంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల ధర 75,530గా ఉంది. ఇక దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.
ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,910 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,460గా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,760 రూపాయలుగా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,310గా ఉంది. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,760గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,310గా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,760గా ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 92,310గా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,00,760 ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 92,310గా ఉంది. కేరళలో కూడా అలాగే ఉంది. ఇక వెండి ధర కేజీ 1,16,100గా ఉంది. ఇక హైదరాబాద్, చెన్నై, కేరళ రాష్ట్రాల్లో మాత్రం 1,26,100గా ఉంది.